పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించాలి, ఉద్యోగంలో గెలవాలి అని అనుకుంటే ఒకటి చేయాలి. ఏమిటంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉండండి. రామం ఇది జయమంత్రం అంటారు. రాముడి యొక్క నామాన్ని ఉచ్చరించండి. అదేవిధంగా సుందరకాండను పారాయణం చేయండి. దుస్వప్నాలు సంభవించినప్పుడు, తర్వాత ఏదైనా ఇబ్బందికరమైనటువంటి స్థితి ఎదుర్కొన్నప్పుడు, భూతప్రేత పిశాచాలతో బాధపడినప్పుడు సుందరకాండ పారాయణం చేయండి. సుందరకాండ పారాయణంలో ముఖ్యంగా 16, 17 సర్గలు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా సుందరకాండ పారాయణము, అదే నేను ఇదివరకు చెప్పాను కదా, రామాయణం ఒక ధర్మశాస్త్రం అని చెప్పాను. ఇప్పుడు రామాయణము ఒక సాముద్రిక శాస్త్రము. అంటే ఒక వ్యక్తి లక్షణాలు, రాజుడు ఏ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు, ఒక ఉత్తమ స్త్రీ ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటుంది, ఇది వివరిస్తుంటుంది. అదేవిధంగా రామాయణము ఒక తిలక శాస్త్రము, అంటే పుట్టుమచ్చలు అవి చెప్తుంది. రామాయణము ఒక సాముద్రిక శాస్త్రము, ఒక జ్యోతిష శాస్త్రము, స్వప్న శాస్త్రం కూడా. మీకు జటాధారి వృత్తాంతం ఉంటుంది. త్రిజట వృత్తాంతం మీరు తీసుకున్నట్లయితే రామాయణంలో మనకు లంక తగలబడిపోయినట్టు, అదేవిధంగా నక్కలు ఊలబెట్టినట్టు కలలు వస్తుంటాయి. అది కొద్ది కాలంలోనే నిజమవుతుంది. అంటే మనకు వచ్చేటువంటి కలలు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయో ఆ వివరణ కూడా దానిలో ఉంటుంది. రామాయణము పారాయణం చేయడం వల్ల, సుందరకాండ పారాయణం చేయడం వల్ల అనేకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నాను. కానీ మీకు ఒక్క విషయాన్ని సూక్ష్మాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఏమిటంటే రామాయణం చదవకండి, రామాయణాన్ని అనుభవించండి, రామాయణాన్ని ఆవాహన చేసుకోండి, లోపలికి తీసుకోండి, రాముడి యొక్క ధర్మాన్ని మీరు ఆవాహన చేసుకోండి. మీరే రాముడైతే అలా ఉండగలుగుతారా అనే ప్రశ్న వేసుకోండి. మీరు ఉండలేరు, ఎవరు ఉండలేరు. ధర్మంలో ఉండడం చాలా కష్టం. అధర్మంకి వెళ్ళడం ఎంత ఈజీయో ధర్మంలో ఉండడం అంత చాలా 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 కష్టమైనటువంటి ప్రక్రియ. మీరే ఆలోచించండి. ఇప్పుడు ఈ రాత్రి మీ నాన్నగారు పిలిచి ఈ ఆస్తి మీది కాదు, నేను వేరే వాళ్ళకి రాసిస్తున్నానంటే మీరు ఊరుకుంటారా? పోయి కోర్టులో కేసేస్తారు. మరి రాముల వారు అలా చేయలేదు. రాముల వారు చక్కగా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. కాబట్టి పెద్దవాళ్ళని గౌరవించండి, తల్లిదండ్రుల సేవ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా సరే రాముల వారి యొక్క లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నట్టయితే, ధర్మంలో నిలబడ్డట్టయితే తప్పకుండా వాళ్ళకి ఏ గ్రహము ఏ రకంగా ఇబ్బంది పెట్టదు. అందుకే రామనామ జపం చేయండి. అందుకే మన పెద్దవాళ్ళు ఇదివరకు చేసేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు ఎవరు చేయట్లేదు. రామకోటి రాసేవాళ్ళు. రామకోటి రాయడం అంటే శ్రీరామ శ్రీరామ అని నామాన్ని ఉచ్చరిస్తుంటాం కదా, కోటి సార్లు ఉచ్చరిస్తాం మనం. రామనామం రాస్తున్నాం అంటే ఏమిటి అర్థం? కోటి సార్లు రాముడి నామం చెప్తున్నట్టే కదా. అందువల్ల విజయాలు సంభవించే వాళ్ళందరికీ కూడా, వాళ్ళెవ్వరికీ కూడా బాధలు లేవని చెప్పను. కానీ మనం పడుతున్నటువంటి అనవసర బాధలు లేవు వాళ్ళకి. మనం పడుతున్న బాధలు ఏమిటి? చాలా చిన్న చిన్న విషయాలు బాధపడుతుంటాం. భార్య తిట్టిందని, భర్త కొట్టాడని, అత్త తిట్టిందని, వంట సరిగ్గా లేదని, రిమోట్ ఇవ్వలేదని, నీళ్లు సరిగ్గా రాలేదని,